అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ టూ తొంభై నాలుగో భాగం. రచయిత వనజ గారు. మార్తాండు చెప్పిన మాటలకు అభిలో కంగారు పీక్స్కి వెళ్ళిపోయింది. అసలు అతనికి ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు. పంతులు గారేమో హోమం మధ్యలో లేవకూడదు అని చెప్పారు. ఇప్పుడు ఎలా అక్కడ జానకి పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నా అభికి ముచ్చెమటలు పట్టాయి. అభిని అబ్జర్వ్ చేస్తున్న అయాన్ అజిత్ ఏదో జరిగింది, మార్తాండ మళ్ళీ ఏదో ప్లాన్ వేశాడని అనుకుంటూ అభి దగ్గరికి వెళ్ళి మెల్లిగా చెవిలో ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావని ముందుగా అయాన్ అడిగేసరికి ముసలి తాత హెచ్చరింపు చెప్పి మళ్ళీ ముసలోడేదో ప్లాన్ చేశాడు, జానకి కోసం నేను వెళ్ళలేని పరిస్థితి, ఇప్పుడు ఎలా అంటూ అభి అడిగేసరికి నువ్వు అసలు టెన్షన్ అవ్వకు, ఇది ఇక్కడ హోమం దిగ్విజయంగా జరిగేలా చూడు, జానకిని మేము చూసుకుంటామని అయాన్ మాట ఇవ్వడంతో బయటకు వచ్చి అజిత్ ఇంకా కశ్యప్లకు మ్యాటర్ పాస్ చేశాడు. రూప్కి తన తాతయ్య మీద ఉన్న అంతో ఇంతో నమ్మకం గౌరవం కూడా క్షణం వెళ్ళిపోవడంతో తను కూడా వస్తానని అడుగుతూ ఉంటే వద్దు, జానకి కోసం అక్కడ ప్లాన్ చేసిన వారు ఇక్కడ ఫ్యామిలీని ఏం చేయరన్న గ్యారంటీ లేదు కదా, నువ్వు కశ్యప్ ఇక్కడే ఉండండి, నేను అజిత్ వెళ్ళి చూసొస్తాము అని అంటూ ఉంటే అవును కానీ ఇక్కడ ఊరందరి ముందు అభి ఫ్యామిలీని టచ్ చేసే ధైర్యం ఆ ముసలోడు చెయ్యడు, కానీ గట్టిగా ఏదో ఒకటి అయితే ప్లాన్ చేసే ఉంటాడు, అందుకే మీరిద్దరూ ఇక్కడే ఉండండి అని అజిత్ చెప్తూ ముందుకు వెళ్తూ ఉంటే సడన్గా వాళ్ళ ముందు ప్రత్యక్షమైన రూపానికి జడిసి ఒక్క అడుగు వెనక్కి వేశారు అజిత్ ఇంకా అయాన్లు. ఎవరంటూ వాళ్ళు పడిన వెలుతురు ఫోర్స్ తట్టుకోలేక అడగడంతో నేనే అంటూ ఒక గంభీరమైన గొంతు వినిపించేసరికి అక్కడ ఉన్నది నిత్యానంద స్వామి అని అర్థం చేసుకుంటూ స్వామి మీరేంటిక్కడ అంటూ ఇద్దరు అడిగేసరికి మిత్రానంద స్వామి చిన్నగా నవ్వుతూ మీ ఇద్దరూ ఇప్పుడు జానకికి తోడుగా ఇంకా రక్షగా ఉండడం చాలా అవసరం, మీరు కవలలుగా పుట్టిందే మీరిద్దరినీ కాపాడటానికి, రక్షకులుగా ఆ అమ్మ మిమ్మల్ని పుట్టించడానికి గల కారణం కూడా ఇదేనేమో. ఒకరు జానకికి ప్రాణ స్నేహితులైతే ఇంకొకరు సీత జీవితానికి చేదోడుగా ఉన్నారు. ఇప్పుడు ఆ కుటుంబానికి హనుమంతుడిలాగా రుణం తీర్చుకోండి, మీరు వెళ్ళడమే సరైనదని చెప్తూ ఉంటే అజిత్ పంతులు గారు జానకికి తోడుగా ఎవరూ వెళ్ళొద్దని చెప్పారు, ఇప్పుడు మేము వెళ్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా అని అడగటంతో లేదు, జానకి సమయం కాస్త పూర్తయింది, ఆమె తోడు వెళ్ళకూడదు కానీ వెనక వెళ్ళొచ్చు, ఇది అమ్మవారికి తెలియకుండా అయ్యవారు పంపిన స్వీకారం ఏమో, త్వరగా బయలుదేరండి, అక్కడ ఆమె ఎటువంటి పరిస్థితుల్లో ఉందో అంటూ చెప్పి మిత్రానంద స్వామి మాయమయ్యేసరికి ఇంకా ఆలోచించకుండా జానకి వెళ్ళిన వైపే వెళ్ళిపోయారు. ఆమె అడుగులు తప్ప ఇంకేమీ కనపడటం లేదు. సీతారామపురం పొలిమేరలోకి వచ్చేసరికి ఆమె ఎటుగా వెళ్ళిందో కాసేపు ఇద్దరికీ అర్థం అవ్వలేదు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకవైపుకు వెళ్ళాలని అనుకోకుండా చెరొక వైపు పయనం, ఫోన్లో సిగ్నల్ ఉంటాయో ఉండవో అని, కానీ ఇద్దరిలో ఎవరికి జానకి కనపడినా ఖచ్చితంగా కాపాడుకు రావాలని ఒకరికొకరు ప్రామిస్ చేసుకుని జానకిని వెతుక్కుంటూ చెరొక దిశకు వెళ్ళిపోయారు అజిత్ అయాన్లు. ఇక్కడ జానకి మాత్రం తనకు తెలిసినంత దారి వరకు వచ్చి ఇక అడవి మొదలవ్వగానే ఎటు వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఆ చీకట్లోనే ఇంకోసారి అమ్మని శివయ్యని తలుచుకొని తను ఎటు వెళ్ళాలని ఆలోచిస్తూ కాసేపు అక్కడే నిలబడింది. ఎందుకంటే తను వెనకడుగు వేయడానికి లేదు కాబట్టి. చుట్టూ ఒకసారి చూసి తన ముందు కనపడిన చిన్న క్లూ లాగా పాదాలు కనపడడంతో వాటిని అనుసరిస్తూ అంటే అడవిలో చాలా జీవులు ఉంటాయి కదా, అవి ఏమైనా నీళ్ళ కోసం అటుగా వెళ్తుంటే బావి దగ్గరికి వెళ్తున్నదేమో అని ఇలా వెళ్తే ఆ బావి ఎక్కడుందో కనిపెట్టొచ్చని అనుకుంటూ ముందుకు వెళ్ళింది జానకి. ఆ కాగడా వెలుతురులో ఒక్కొక్క అడుగు వెతుక్కుంటూ కాస్త దూరం వెళ్ళేసరికి ఇక జానకి పని అయిపోయినట్టుగా అనిపించింది. ఎక్కువ దూరం నడిచినందుకు ఆమె కడుపులో చిన్నగా నొప్పి రావడంతో దాన్ని అధిగమించి ముందుకు సాగుతోంది జానకి. ఇంకో పక్క కడుపులో బిడ్డతో పాటు పెట్టుకున్న సారి కూడా బరువు అవుతోంది. ఇంకో చేత్తో నెత్తి మీద కుండ పెట్టుకుని ఉండడంతో చెయ్యి లాగేస్తోంది. అయినా కూడా తన వంశానికి రాబోయే తన పిల్లల తరాలు బాగుండాలని అని చెప్పి చాలా ఓపికతో ముందుకే అడుగులు వేస్తోంది తప్ప జానకి వెనకడుగు వేయలేదు. జానకిని పిలవకూడదు, ఎందుకంటే వీళ్ళు పిలిస్తే ఆమె డిస్టర్బ్ అయ్యి వెనకడుగు వేసే అవకాశం ఉంది. అందుకే సైలెంట్గా నాలుగు దిక్కుల్ని చూసుకుంటూ చెరొక వైపు వెళ్ళిన అయాన్ అజిత్లకి కాసేపటికే అర్థమైపోయింది తాము జానకి వచ్చిన డైరెక్షన్లో లేము అని. మళ్ళీ టార్చ్ వేసుకుంటూ వెనుక ముందు పడుతూ ఇద్దరూ ఒకే చోటికి వచ్చి చేరుకున్నాక ఒకరికొకరు జానకి కనపడలేదని చెప్పుకున్నారు. షిట్, ఏమైంది కొంపదీసా మార్తాండా ఈలోపే జానకిని ఏమైనా చేశాడా అని ఇంకా టెన్షన్ పడుతూ శ్రద్ధగా వెతకడం స్టార్ట్ చేశారు అజిత్ ఇంకా అయాన్లు. పేరుకే గుళ్ళో హోమం ముందు ఉన్నాడు అభి. కానీ అతని మనసు మొత్తం జానకికి ఏమవుతుంది, వీళ్ళు కాపాడగలరా లేదా అని అనుకుంటూ చాలా టెన్షన్గా ఉన్నాడు. ఆద్య తండ్రి బుగ్గ మీద తడుతూ ఏమైంది నాన్న, అమ్మ వెళ్ళింది ఇంకా రాలేదేంటి అని అడుగుతూ ఉంటే ఆదిత్య మాత్రం ఏం చెప్పకుండా తనకు తోచినట్టు అంటే పంతులు గారు చెప్పిన విధంగా చిన్నగా ఓం నమశివాయ అని అనుకుంటూ హోమంలో ఆవు నెయ్యి వేస్తూ తన చిన్ని బుర్రతో అమ్మా నాన్న బావుండాలి అని మాత్రమే కోరుకుంటూ పూజిస్తూ ఉన్నాడు. జానకి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అప్పటికే టైం అర్ధరాత్రి అవ్వగా అడవి మధ్యలోకి వెళ్ళిపోయింది జానకి. ఒక నిమిషం ఆగినా తనకి కూడా అర్థమయ్యిందేమో రాంగ్ డైరెక్షన్లో వస్తున్నాను, ఇంతసేపటి నుంచి వస్తున్నా కూడా ఎక్కడ ఎలాంటి బావి కనిపించడం లేదేంటని అనుకుంటూ ఉండగా సడన్గా తన ముందుకొచ్చిన వెలుగుకి ఒక క్షణం కళ్ళు మూసేసింది జానకి. ఎవరు అని అంటూ భయాన్ని లోపలే అంచకబెట్టి బయటికి మాత్రం కాస్త గట్టిగా అడిగిన ఆమెకి సింహం గాండ్రింపు వినపడడంతో భయంతో కళ్ళు తెరిచింది. వెనకడుగు వేసి పరిగెత్తాలి అన్నా కూడా ఆమెకు మనసు ఒప్పడం లేదు. ఎందుకంటే వెనకడుగు వేస్తే ఏం జరుగుతుందో పంతులు గారు చెప్పారు కాబట్టి అమ్మవారి ఆగ్రహానికి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో తప్పకుండా పాటించాలని ఆమెకు తెలుసు. సింహం మూగ జంతువు, అడవికి రారాజు, అన్నింటికీ మించి ఆ అమ్మవారి వాహనం. తన కోసమే వచ్చిన ఆమెకు ఆ అమ్మవారే తన క్షేమయోగాలు కనుక్కురమ్మని పంపించారేమో, ఇలా ఎందుకు అనుకోకూడదు, నేనెందుకు భయపడాలని అనుకున్న జానకి సూటిగా సింహం వైపే చూస్తూ మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించుకునేసరికి శాంతించిన ఆ సింహం ముందుకు కాకుండా ఒకవైపుకు తిరిగి గట్టిగా గాండ్రించింది. సడన్గా మాయమైపోయింది. ఏంటి మాయమైపోయింది అని జానకి ఆలోచించుకునే లోపే ఆమె విచక్షణ మేలుకోవటం మొదలయ్యి అంటే ఆ బావి ఇటువైపు ఉందా?
నేను కష్టపడుతున్నానని అమ్మనే నాకు దారి చూపించినట్టుగా ఉంది అని అనుకుంటూ ముందుకు అడుగు వేసేసరికి త్రుటిలో తప్పిపోయింది తన కడుపుకు తగలాల్సిన రాడ్. ఏమైందో జానకికి తెలిసేలోపే వెనక్కి చూడకుండానే నలువైపులా కళ్ళు తిప్పిన ఆమెకి తనని చంపడానికి చాలామందే వచ్చినట్లు ఉన్నారని తెలిసేసరికి ఆమె గుండెలు చల్లబడిపోయాయి. జానకికి ఏం జరుగుతుందో తెలిసేలోపే ఆమె కడుపుకు మరో రాడ్ రాబోతుంటే దాన్ని ఒడుపుగా పట్టుకుని తిరిగి అది విసిరేసిన వాడి వైపే విసిరేశాడు అయాన్. వాళ్ళని చూసి కాస్త ఊపిరి పీల్చుకున్న జానకి ఇదేంటిలా జరుగుతోందని ఆలోచించే లోపే సడన్గా చుట్టుపక్కల నుండి ఒక యాభై మంది వరకు ప్రత్యక్షమయ్యేసరికి ఆమెలో కంగారుకు వెళ్ళిపోయింది. మామూలుగానే మనం కాస్త టెన్షన్ పడినా ఉన్న స్టమక్ పెయిన్ ఎక్కువైపోతుంది. అలాంటిది ఒక నిండు చూడాలు అంత దూరం నడిచి ఇప్పుడు కంగారు పడుతూ ఉంటే నొప్పులు రావా? అలాగే జానకి కూడా జరగడంతో అయాన్ కూర్చోమని చెప్తూ ఉన్నా కూడా జానకి అస్సలు మాట వినలేదు. జానకి మేం చూసుకుంటాం, నువ్వు కూర్చో, ఇప్పుడు నీ కండిషన్ బాగోలేదు అని అయాన్ అంటున్నా కూడా లేదు నేను కూర్చోనని చెప్పి అలాగే నిలబడుతుంది జానకి. దాంతో ఐదు మందితో ఒకేసారి కనపడుతున్న తనని చూసి అజిత్ జానకి కండిషన్ బాలేదు, వీలైనంత ఫాస్ట్గా కంప్లీట్ చేయి అయాన్ అని చెప్పేసరికి ఇంకా అజిత్ తన కోపాన్ని టెన్షన్ని మొత్తం చేతుల్లోకి తీసుకొని ఒక్కొక్కరిని కింద పడినవాడు మళ్ళీ లేవలేని విధంగా చితక్కొడుతున్నాడు. అయాన్ కూడా జానకి మీదకి తన మీదకి వస్తున్న వాళ్ళని దుమ్ము దులిపేశాడు. ఎంతమంది కొడుతున్నా మళ్ళీ వస్తూ ఉండేసరికి అసలు వీళ్ళని ఎక్కడి నుంచి పిలిపించావురా మా మార్తాండ అని అక్కడ లేని మార్తాండ మీద కోపం తెచ్చుకొని వచ్చే వాళ్ళని ఇరగ్గొట్టాడు అయాన్ బాబు. వీళ్ళిద్దరు ఇలా ఫైటింగ్లో ఉండగానే జానకికి వెనుక నుండి ఒక చెట్టు కొమ్మ తగలడంతో ముందుకు పడబోయింది. కానీ సడన్గా వచ్చిన పెద్ద తాబేలు ఆమెను ఆపేసింది ముందుకు దూకకుండా. దాని షెల్తో గట్టిగా తగిలేసరికి ఫస్ట్ భయపడిన జానకి ఆ తర్వాత నిలదొక్కుని ఏమీ కాలేదనుకుంటూ ఉండేలోపే వచ్చిన యాభై మందిలో ముప్పై మందిని అజిత్ అయాన్ల చేతిలో నేల కొరిగారు. మిగతా ఇరవై మందిని కొట్టి పడేయడం వాళ్ళకంత ఈజీ కాకపోయినా కూడా జానకి కోసం ఫాస్ట్గా ఒక్కొక్కటిని చేతికి దొరికిన వాటితో ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఒక్కరిని కూడా లేవనివ్వకుండా చేశారు. అందరూ అయిపోయారని కన్ఫర్మ్ చేసుకున్న ఇద్దరికీ కాస్త రిలీఫ్ రావడంతో జానకి ఎటువైపు వెళ్ళాలో తెలుసా అని అడిగాడు అజిత్. ఆమె సింహం గురించి జరిగింది చెప్పడంతో అయితే ఆ అమ్మవారి కటాక్షం నీపైన ఉన్నట్లుంది, నువ్వు ముందుకు వెళ్ళు, మేము నీ వెనకాలే వస్తామని చెప్పడంతో సరే అంటూ ముందుకి అడుగు వేసి మళ్ళీ మీరెందుకొచ్చారు నా కోసం అని అడిగింది జానకి. స్వామి చెప్పిన అజిత్ నీకు ప్రమాదం ఉంది అంటే మేము రాకుండా ఎలా ఉంటాంరా అని చెప్తూ ఇంకా మాట్లాడడానికి ఎక్కడైనా మార్తాండ ప్లాన్ ప్లాన్ చేశాడేమో అని చుట్టూ వెతుకుతూ జానకి పట్టుకున్న కాగడా వెలుతురులోనే అబ్జర్వ్ చేస్తూ ఆమె వెనుకే బయలుదేరారు ఇద్దరు. అలా ఎంతసేపు నడిచినా కూడా ఇంకా దాని చెట్లంతా వస్తున్నాయి తప్ప అమ్మవారి విగ్రహం ఉన్న బావి కనిపించడం లేదు జానకికి. గుళ్ళో ఏమీ ఎరగనట్టు ఒకవైపు కూర్చున్నాడు మార్తాండ. తనకు వీలయ్యే మనుషులతో మాట్లాడుతూ. అభికి కంగారు అంతకంతకు పెరిగిపోతోంది. అర్ధరాత్రి అయినా కూడా జనాలు ఇంటికి వెళ్లకుండా జానకి తిరిగి వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు ఒక్కొక్కరు అక్కడ.
పాదాల నొప్పులు వస్తున్నాయి. కడుపులో విపరీతమైన అంత నొప్పి వస్తుంది దానికి. గతం గుర్తులేదు కాబట్టి ఇంతకు ముందు వచ్చినట్లు పెయిన్స్ వస్తే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. అంటే గుర్తులేదు కాబట్టి వస్తున్న నొప్పుల్ని డెలివరీ నొప్పులని కూడా భావించలేకపోయినా జానకి తను ఏం తినకపోవడం వల్ల నడుస్తున్నందుకు నొప్పులు వస్తున్నాయేమో అని అనుకుంటూ దాన్ని చాలా వరకు అధిగమిస్తూ ముందుకే అడుగు వేస్తుంది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న అయాన్ కూడా ఏమీ చేయలేకపోయాడు. ముందుకు వెళ్ళగా వెళ్ళగా దారిలో చెట్లు కూడా మాయమైపోయాయి. పొట్టి అంతా మట్టి నేల ఉంది. అంటే ఎర్రమట్టి ఉండడంతో ఇక ఈ అడవి ఇక్కడికే అయిపోయిందేమో అని అనిపించింది ముగ్గురికి. వాళ్ళ దగ్గర టైం లేదు. కానీ అప్పటికే సమయం మాత్రం తెల్లారి రెండు గంటలు మూడు గంటలు అవ్వొస్తోంది. అజిత్ ఇంకా అయాన్ ఇటువైపు కాదేమో జానకి, మనకు అడవి కూడా ఇంకా లేదని చెప్పడంతో లేదు అయాన్, అమ్మవారి సూచన మేరకు ఖచ్చితంగా బావి ఇక్కడే ఎక్కడో ఉంటుందని అనుకుంటున్నా. ఒకవేళ కాగడా కూడా మెల్లిగా దాని వెలుతురును తగ్గించడం ప్రారంభించింది. ఇప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి ముగ్గురిది. ఫోన్ టార్చ్ అన్న ఆన్ చేద్దాం అనుకుంటే ఇద్దరి ఫోన్లు ఎలా డెడ్ అయ్యాయో స్విచ్ ఆఫ్ అయిపోయాయి. ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఇదిగో గంట అటువైపే ప్రయాణం చేసిన ముగ్గురికి చేతిలో కాగడ పూర్తిగా ఆరిపోవడంతో నెక్స్ట్ ఏం చేయాలో అని అర్థం కావడం లేదు. ఆ రోజు పౌర్ణమి కాబట్టి వెలుతురు వెన్నెల రూపంలో చాలానే ఉంది. మరీ బావిని వెతికేంతైతే కాదు. మనుషుల మొహాలు కూడా సరిగ్గా కనిపించడం లేదు. అలాంటిది సరిగ్గా వీళ్లకు ఒక కిలోమీటర్ దూరంలో నుండి దివ్యమైన వెలుగు అంతులేని కాంతి ప్రకాశిస్తూ ఉండడంతో జానకికి అర్థమైపోయింది ఆ బావి అక్కడే ఉంది అని. అటు చూడండి అంటూ ఇద్దరికీ చూపించి అమ్మవారి విగ్రహం ఉన్న బావి వైపే అడుగులు వేస్తున్న జానకికి అసలు ఒళ్ళు సహకరించడం లేదు. రాత్రి దాదాపు ఎనిమిది గంటల నుండి తెల్లారి మూడు గంటల వరకు నడుస్తూనే ఉంది. కానీ ఆమెకు అంత బలహీనం కాలేదు. కానీ ఇప్పుడు ఈ ఉన్న ఒక కిలోమీటర్ సగం దూరం నడిచేసరికి ఆమెకి ఇంకో అడుగు వెయ్యాలంటే పాదం అంతా చాలా బరువుగా ఎలాగో ఉంది. నడవలేనిక కింద పడిపోతానేమో అని ఆమెకు అనిపిస్తూ ఉంటే అజిత్ పట్టుకోవాలని చూశాడు. కానీ చెయ్యి అడ్డుపెట్టి ఆపేసిన జానకి ఒక్కసారిగా ఆదిత్య రూపం ఆద్య రూపం తను లేకపోతే ఏం జరుగుతుందో అభికి అని అభి కళ్ళ ముందు మెదిలేసరికి, ముఖ్యంగా సూర్యదేవర వంశం నలభై గ్రామాల ప్రజలు తన కళ్ళ ముందు కనిపించేసరికి తన ఒంట్లోని శక్తినంతా కూడా వదులుకొని ఒక్కో అడుగు ఆ బావి వైపు వేసి చివరికి బావి దగ్గరికైతే చేరుకుంది. విచిత్రంగా తన చుట్టూ ఉన్న చెట్టు కొమ్మలు ఆకుల బదులు వెలుగు ప్రదర్శించే చిన్ని చిన్ని కాగడాలు అవ్వగా బావిలోని నీళ్లు కూడా తెలుపు నలుపు రంగులో కాకుండా బంగారు వర్ణంగా కనబడుతూ ఉంటే దాని పవర్ని తట్టుకోవడం ముగ్గురికి కష్టమైంది. కళ్ళకు చేతిని అడ్డు పెట్టుకున్న జానకి పంతులు గారు చెప్పినట్టుగా అమ్మవారి నామాన్ని నూట ఎనిమిది సార్లు మనసులోనే స్మరించుకొని తన తల మీద ఉన్న కుండ పక్కకు పెట్టి ఊళ్ళో ఉన్న సారి కూడా తీసి పక్కన పెట్టించి ఇక బావిలో ఉన్న విగ్రహం పైకి కనబడుతున్నట్లు జానకికి మాత్రమే కనిపిస్తోంది. అజిత్ అయాన్లకు కనిపించలేదు. జానకి ఆమె బావిలోకి దూకి తీసుకొచ్చే విధానం అక్కడ వర్కౌట్ అవ్వదు. అలా అని పంతులు గారు చెప్పలేదు కాబట్టి ఆ బావికి ఉన్న చేతాడును వేసి ఎంత ప్రయత్నించినా కూడా అమ్మవారి విగ్రహం బయటికి రాలేదు. దాంతో జానకికి కంగారు ఎక్కువ అవడంతో మనసులోనే ఇంకోసారి ఆ శివయ్యని పార్వతమ్మలను స్మరించుకున్న జానకికి ఆమెతో పాటు అయాన్ అజిత్లకు కూడా గట్టిగా నవ్వు వినిపిస్తూ నా కోసం ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చావా? నన్ను నా భర్త దగ్గరికి చేరుస్తావా? ఇంతవరకు మీ వంశంలోని వాళ్ళకెవరికీ నేను ఇక్కడ ఎలాంటి పూజలు అలంకరణ అందుకోకుండా నీళ్ళలో పడి ఉన్నాను అని గుర్తు రాలేదా? ఇప్పుడు మీరు ఏదో చేసి రమ్మనగానే వస్తానా? అసలు రాను అంటూ అమ్మవారు చెప్తుండేసరికి జానకికి మతిపోయింది. నేను బయటికి రావాలి అంటే ఖచ్చితంగా నాకు నీ ఇంటి నుండే ఒక బలి కావాలి, రక్తం కళ్ళ చూడాలి నేను అని అంటూ అమ్మవారు ఎప్పుడూ మనకు కనిపించే చిద్విలాసమైన రూపంతో కాకుండా అదొక కోపం బాధతో కూడిన నవ్వు నవ్వుతూ చెప్పేసరికి జానకికి ఏం చేయాలో అర్థం అవ్వలేదు. అమ్మవారి విగ్రహం జానకి చేతికి చిక్కడం లేదేమో, మరి ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఏంటి? జానకిని చంపేసి అమ్మవారి విగ్రహం అజిత్ అయాన్లు తీసుకువెళ్తారా? ఏం జరుగుతోందంటారు ఫ్రెండ్స్? నెక్స్ట్ మీరు గెస్ చేసి కమెంట్ చేయండి.